నమస్తే అండి, AMPM channel వారికి. శ్రీ రామాంజనేయ యువజన సంఘం ఇక్కడ యూత్ అంతా ఒక 100 మెంబర్స్ ప్రజాసేవ చేద్దామన్న మంచి దృక్పథంతో ఈ సంఘం ఏర్పాటైంది. మరి ఈ సంఘం ఏర్పాటైనప్పుడు కూడా నేను ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉండేవాడిని. నన్ను పిలిచి మరి కుర్రాళ్ళంతా కూడా ఈ సంఘం ఏర్పాటు చేసి ఎన్నో మంచి కార్యక్రమాలు, గ్రామ పరిశుభ్రత కానివ్వండి, మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఒక అవేర్నెస్, పబ్లిక్ ఉపయోగపడాలి. రక్తం లేక ఆ టైంకి ఆ బ్లడ్ గ్రూప్ దొరక్క చాలామంది చనిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎంత మనం ప్రభుత్వం ఎంత సపోర్ట్ చేసినా ఈ సేవా కార్యక్రమాల వల్ల చాలామంది మరి ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి. మరి దీనికి ఎక్కువ వాళ్ళు మరి పట్టుదలతో కుర్రాళ్ళంతా కూడా ముందుకు వచ్చి మేము బ్లడ్ ఇస్తామని చెప్పేసి ముందుకు వచ్చి చేస్తున్నారు. అది మన అందరం కూడా ఖచ్చితంగా అభినందించదగ్గ విషయం.
ఆంజనేయ యువజన సంఘం వారు, ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వారు కలిసి సంయుక్తంగా ఈ శిబిరం ఏర్పాటు చేసినందుకు అందరికీ అభినందిస్తూ, ఈ కార్యక్రమం చూసిన మన ఎంపీపీ గారు, మా రామనాయుడు బ్రదరు అందరూ వచ్చేసి ఆశీస్సులు మీకు అందజేసినందుకు వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయవలసిందిగా వారికి మా సహకారం ఎప్పుడు కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రతి ఒక్కరికి కూడా ప్రమాద పరిస్థితుల్లో రక్తాన్ని దానం చేసే దానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో మరి పైలా ఫౌండేషన్ సహకారంతో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకు వారి సిబ్బందితో ఈరోజు నిజంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయటం హర్షించదగ్గ విషయం.
ఈ యొక్క పాతవలస గ్రామం శ్రీ రామాంజనేయ యువజన సేవా సంఘం వాళ్ళు ఏర్పాటు చేసిన blood donation camp grand success అయింది. ఈ కార్యక్రమానికి మండల స్థాయి అధికారులని, అలాగే ఎమ్మెల్యే గారు, ఎంపీపీ గారు, ఎక్స్ఎమ్మెల్యే గారిని అందరినీ పిలవడం జరిగింది. వాళ్ళందరూ వచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు ఇచ్చారు. యువతలు కూడా మరి సుమారు 42 మంది వరకు చాలా ఉత్సాహంగా తమ యొక్క రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. మరి పైలా ఫౌండేషన్ వారి సహకారాన్ని కూడా తీసుకొని ప్రతి కార్యక్రమంలో కూడా మాకు ఈ ఊరిని దత్తత తీసుకున్నారు పైలా ఫౌండేషన్ వాళ్ళు. వాళ్ళు కూడా మరి మా గ్రామం అభివృద్ధి కోసం, శానిటేషన్ కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టేవారు. అలాగే ఈ క్యాంపుకు కూడా వాళ్ళు సహకరించారు. ఇంకా ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ గ్రామం పూర్తి అభివృద్ధికి మరి పైలా ఫౌండేషన్ వారు మా వెంట ఉంటారని, మాతో కలిసి ప్రయాణం చేస్తారని, అలాగే ఆ అవకాశం ఇచ్చిన మరి పైల ప్రసాదరావు గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటి అవకాశం ఇచ్చిన ఈ AMPM channel వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.